నూర్ పద్ధతి కాదు నూర్. మరి చెప్పే కొద్ది నేను ముందు పోతే ఏడుస్తారు మళ్ళా.
సార్ సుబ్రాయ్ సార్ కల్లేక బా.
ఎనికి పోసారు అందరూ వస్తారు. ఎనికి ఎనికి బాండి అందరూ ముందు ఎత్తుకుంటే ఇంత ముందు పోతున్నారు. ఎనికి జరిగితే
ఫోటో తీసుకో,
అలే నిలబెట్టు నిలబెట్టు. ఇది అన్న ఇక్కడ ఎవరు?
చిరంజీవి.
అన్న నువ్వు చూడనా అలే నువ్వు చేతులే ఏ సెల్లు
సత్యో జాతం ప్రపద్యామి సత్యోత్థాతాయ వై నమో నమః. భవే భవేనాతి భవే భవ సమాం భవోద్భవాయ నమః. వామదేవాయ నమో జ్యేష్ఠాయ నమః శ్రేష్ఠాయ నమో రుద్రాయ నమః కాలాయ నమః కలవికరణాయ నమో బలవికరణాయ నమో బలాయ నమో బల ప్రమదనాయ సర్వభూత మనోన్మనాయ నమః. అఘోరేభ్యో దఘోరేభ్యో ఘోరఘోరధరేభ్యః సర్వేభ్యః సర్వసర్వేభ్యో నమస్తే అస్తు రుద్రరూపేభ్యః. ఓం భద్రం కర్ణేభ్యః శృణుయామ దేవాః భద్రం పశ్యేమాక్షభిర్యజత్రాః శ్రీరంగైష్వాంగస్తనభిः విషేమ దేవైతం యదాయుః. స్వస్తి న ఇంద్రవృద్ధస్రవాः స్వస్తి న పూషా విశ్వవేదాః స్వస్తి నస్తార్క్ష్యో అరిష్టనేమిః స్వస్తి నో బృహస్పతిర్ధాతు. ఓం శాంతి శాంతి శాంతిః. హరి ఓం. అందరు అక్షతలు వేసి నమస్కారం చేసుకోండి. లక్ష్మీ వెంకటేశ్వర స్వామి నమః.
సెల్లు అడ్డం వస్తుంది. ఏంది నాకు
హరి అలంకరణార్థం పరిమళ పుష్ప
రాయసనా.
అభివస్రాసోసనాన్యర్షాభితేనో దుర్గా పూజమానః అభిచంద్రావర్తమేరన్న తస్మాన్ తదనో దేవసమాన్ వస్త్రామక్షణాం సమర్పయామి దేవతాభ్యో నమః.
ఫిరోజన్న గారు, ఫిరోజన్న కొద్ది సైడ్ కొద్దిగా కొద్దిగా.
అన్న ఇట్లా తిరుగునా రోజు జర. పుష్పాణి సమర్పయామి దేవతాభ్యో నమః.
నేను నిలబెడతాను. కాదు మీరు.
గౌరీ మాయసుల్లాని దక్షంతే పదే పదే చతుష్పదే అష్టాపదే నవపదే షోషి సహస్రాక్షర పరమే
Sir sir Subbarayudu sir.
ఏమి లేకపోతే
తర్వాత
అందరము ఎన్నికి పోతే అందరికి వస్తుంది.
నిలబెట్టేస్తామమ్మా, నిలబెట్టిస్తాను నేను, నిలబెట్టి తొందర నాకు.
నిలబెడదాం అదే. అబ్బా ఏంది
సార్
దేవతాభ్యో నమః.
నేను కాదు సమస్య అది కాదు.
సార్
దేవుడు ఏది కాదు. మనము అక్కడి నుంచి అట్లా మూవ్ అయితే మనం ఇక్కడి నుంచి కాదు. అది దేవుడు
సీనియర్ బాబు సార్ ఇట్లా చూడండి.
అది కాదు, మనకు వచ్చే విధానం కూడా ఉండాలి కదా. చెల్లి వస్తుంది బాబు, ఎవరు తినేనా?
సార్ ఇట్లా చూడండి సార్ ఒకసారి. ఓకే.
వెనక్కి వచ్చి పెట్టాలి మాట, నీకు కూడా వస్తుంది, అందరికి వస్తుంది.
ఫోటో మళ్ళీ తీసుకుందామే.
ఏ
ఓకే.
గౌరవ మంత్రివర్యుల వారికి, అలాగే మన నంద్యాల మున్సిపాలిటీ నుంచి విచ్చేసిన పెద్దలందరికీ, అధికారులందరికీ పేరు పేరున నా నమస్కారాలు. మన రాష్ట్ర ప్రభుత్వం ఏర్పడి ప్రస్తుత గవర్నమెంట్ ఫామ్ అయ్యి 1 ఇయర్ అవుతున్న సందర్భంలో మనం అనేక సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలని మనం చేసుకుంటూ ఉన్నాము. అందులో భాగంగా ఈరోజు 11వ తారీఖున మన జిల్లాలో వివిధ ఇంజనీరింగ్ శాఖలకి చెందిన 968 వర్క్స్ ఇనాగరేషన్స్ 102.62 కోట్లతో, అలాగే 198 వర్క్స్ ఫౌండేషన్స్ 206.14 కోట్లతో ఈరోజు మనం కొన్ని ఫౌండేషన్స్ వేసుకుంటున్నాం, కొన్ని ప్రారంభోత్సవాలు చేసుకుంటున్నాం. ఇది అన్ని నియోజకవర్గాల్లో కూడా గౌరవ ప్రజాప్రతినిధులు, అలాగే ఆ కాన్స్టిట్యున్సీకి సంబంధించిన పెద్దలు, అధికారుల సమక్షంలో ఈ కార్యక్రమాన్ని మన జిల్లా మొత్తంలో ఎంతో ఘనంగా నిర్వహిస్తున్నాం. ప్రజలు కూడా పెద్ద ఎత్తున అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాల్లో పాల్గొంటున్నారు. ఇంత మంచి అవకాశం గౌరవ మంత్రివర్యుల వారితో కలిసి పాల్గొనే అవకాశం ఇచ్చినందుకు ప్రతి ఒక్కరికి కూడా నేను పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
మరి ముఖ్యంగా జిల్లా కలెక్టర్ గారికి,
ఆర్ఎండ్బిఈ గారు, ఆర్ఎండ్బిడిఈ గారు, అంతకన్నా ముఖ్యమైన వ్యక్తి బీసీ జనార్దన్ రెడ్డి గారు. ఇవన్నీ రానికి కారణం బీసీ జనార్దన్ రెడ్డి గారు చాలా రోజులు అభ్యర్థన చేసిన తర్వాత, ఎందుకంటే మనకు రైట్ ఆపర్చునిటీ స్థానికంగా ఉండే ఆయనే ఆర్ఎండ్బి మినిస్టర్ ఉన్నారు కాబట్టి, మిత్రుడు సన్నిహితుడు కాబట్టి, ఆప్తుడు కాబట్టి మేము అడిగిన కార్యక్రమాలు ఏమి ఉన్నాయో మేజర్గా సంజీవ్ నగర్ నుంచి శ్రీనివాస్ నగర్ వరకు రోడ్డు సీసీ రోడ్డు వేయాలా అనే దాన్ని ప్రతిపాదించాం.
రాదులే. లాస్ట్ తీస్తా.
దానికి శ్రీధర్ రెడ్డి గారు, ఈ గారు 450 లక్షల రూపాయలు, దాదాపుగా 4,50,00,000 రూపాయలు ప్రతిపాదన పంపించడం జరిగింది.
చెప్తాను నేను అట్లా.
ఈ చేరుకుంట వరకు కూడా అది సీసీ రోడ్డు వేయాలని చెప్పి గతంలో కూడా ప్రతిపాదన చేశాం. కానీ మధ్యలో 5 సంవత్సరాలు ఏ పని జరగలేక నిలబడిపోయింది. అదేవిధంగా భీమవరం నుంచి ఎర్రగుంట వరకు అది కూడా భూజనూరు అవన్నీ మెయింటెనెన్స్ వర్క్ చేసుకుంటూ 200 లక్షల రూపాయలు అంటే దాదాపు 2 కోట్ల రూపాయలు దాన్ని కేటాయించడం జరిగింది. అదేవిధంగా నంద్యాల టౌన్ నుంచి అయ్యలూరు మెట్ట వరకు దానికి కూడా 300 లక్షల రూపాయలు అంటే దాదాపుగా 3 కోట్ల రూపాయలు. దానికి కూడా నేషనల్ హైవేకి మ్యాచింగ్గా 2 నేషనల్ హైవే తగులుతుంది కదా, అక్కడి వరకు కూడా ఈ రోడ్డు వస్తుంది. దానికి కూడా మళ్ళీ 3 కోట్ల రూపాయలు ఇవ్వడం జరిగింది. మరి చాపరేవుల, పుసూరు, తేలపురి, విట్టాల ఈ దీనికి కల్వర్ట్స్ కోసం 20 లక్షల రూపాయలు కేటాయించడం జరిగింది. భీమవరం నుంచి ఎర్రగుంట్ల, మీకు తెలుసు, భీమవరం మన ప్రాంతం నుంచి ఎర్రగుంట్ల వెళ్తుంటే బాబునేపల్లి పోవడానికి సులువుగా ఉంటుంది. దానికి 14 లక్షల రూపాయలు కూడా వారికి కేటాయించడం జరిగింది. మరి నంద్యాల చాపరేళ్ళ మీకు తెలుసు, చాపరేళ్ళ నంద్యాల అది ఊరు మధ్య నుంచి పోయే పరిస్థితి వచ్చింది. చాలా దుర్భరమైన పరిస్థితి. మొదటి నుంచి కూడాను ఎస్ఎస్ సుబ్బారెడ్డి గారు ఆర్ఎండ్బి మినిస్టర్గా ఉన్నప్పటి నుంచి ప్రతిపాదించాం. కానీ అప్పుడు కూడా కాలేదు. బైపాస్ రోడ్ వేద్దాం అనుకున్నా, బైపాస్ రోడ్ కూడా కొంచెం అంచెలు వచ్చినాయి. మేము గత 5 సంవత్సరాలు చేద్దాం అనుకుంటే ఇళ్ళ పట్టాలు ఇచ్చేసారు. ఇంకా ఊర్లో నుంచి మధ్యలో పోవాలి, చాలా యాక్సిడెంట్ జరుగుతున్నాయి, చాలా మంది చనిపోయినారని చెప్పి వాళ్ళ ఊర్లో అందరూ కూడా ఫోన్ చేస్తున్నారు. దాని ప్రతిపాదనగా ఏదో రోడ్డు వేద్దాం, అప్పుడు సిమెంట్ రోడ్డు కూడా ఎస్ఎస్ సుబ్బారెడ్డి గారు ఉన్నప్పుడు ఆర్ఎండ్బి మినిస్టర్ ఉన్నప్పుడు వేసాం. అదేవిధంగా ఇంకోటి నంద్యాల నుంచి చాపరేళ్ళు చెప్పాము 50 లక్షల రూపాయలు. తర్వాత Gospadu construction of block public health unit Gospadu నుంచి నంద్యాల డిస్ట్రిక్ట్ అంటే గోస్పాడు కూడా 50 లక్షల రూపాయలు కేటాయించారు. మొత్తం మరిచి కలుపుకుంటే దాదాపుగా 10 కోట్ల, దాదాపు 11 కోట్ల రూపాయలు మరి బీసీ జనార్దన్ రెడ్డి ఎమ్మెల్యే, ఎంపీ గారు, మినిస్టర్ సారీ ఎమ్మెల్యే గారు, మనకు స్థానికంగా మినిస్టర్ గారు వారు ఉండడం వల్ల ఈ కార్యక్రమాన్ని మనకు జరిగాయి. ఎందుకంటే ఆర్ఎండ్బి మినిస్టర్ గారు సన్నిహితంగా ఉన్నారు కాబట్టి ఈ కార్యక్రమం అయింది. గతంలో కూడా మీకు తెలుసు, ఇక్కడ గవర్నమెంట్ కాలేజ్ నుంచి మీకు గవర్నమెంట్ కాలేజ్ కూడా ఫ్లైఓవర్కు దాదాపు 10 మీటర్ల వరకు రోడ్డు ఉండేది లేదు. అప్పుడు అయిన పాత్ర గారు ఉన్నప్పుడు కూడా మేము అప్పట్లో ఇచ్చిన తర్వాత మొత్తం ఆంజనేయ స్వామి గుడి వరకు కూడా వేయడం జరిగింది. ఇంతకుముందు కూడా బైపాస్ రోడ్, మరి సిమెంట్ రోడ్డు కావాలంటే మనం మీకు అందరికీ తెలిసిన విషయం, బైపాస్ బైర్మా స్ట్రీట్ కానీ మొత్తం ఏరియా కానీ మన నంద్యాల మీకు తెలుసు, గాంధీ చౌక్ నుంచి దాదాపుగా మార్కెట్ యార్డ్ వరకు కూడా సిమెంట్ రోడ్ వేసాం. కాబట్టి సిమెంట్ రోడ్ అయితే పర్మనెంట్గా ఉంటాయని చెప్పి ఒక ఆలోచనతో ఈ ఆలోచన చేయడం జరిగింది. మరి దీన్ని మున్సిపాలిటీ వారు కూడా కోఆపరేట్ చేయాల్సి వస్తుంది. ఇప్పుడు మున్సిపాలిటీ ఏం చేశారు, గతంలో 5 సంవత్సరాలు పద్మావతి నగర్లో ఒక సగం రోడ్ వేసినారు. సగం రోడ్డు వేయడం జరిగింది, దాన్ని అప్పటి చేయలేదు. ఆ మిగతా సగం మేము కంప్లీట్ చేస్తా ఉన్నాం. అప్పుడు ఎందుకంటే ఒకటేసారి రోడ్ ఇస్తే బాగుంటుంది అని చెప్పి కల్వర్ట్స్ మొదలు పెట్టారు. కల్వర్ట్స్ చేస్తా ఉన్నారు. కల్వర్ట్స్ మొదలు పెట్టారు. మీరంతా కల్వర్ట్స్ ఉంటారు. కల్వర్ట్స్ కంప్లీట్ అయిపోతే మొత్తం మనకు సిమెంట్ రోడ్డు, పద్మావతి నగర్ రోడ్డు కూడా కంప్లీట్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా కలెక్టర్ గారు కొన్ని నిధులు ఇచ్చారు. దానికి కూడా ఇది కూడా జవహర్ నగర్ నుంచి నంద్యాల టౌన్లో రాని, కాబట్టి జవహర్ నగర్ నుంచి తిక్కస్వామి దగ్గర నుంచి మన నంద్యాల టౌన్ రావాలంటే ఇట్లా రోడ్డు దగ్గర ఇబ్బంది అవుతుంది. డైరెక్ట్ జవహర్ నగర్ నుంచి వస్తే క్రిటికల్ కేర్ హాస్పిటల్ దగ్గర రావచ్చు, చాలా సులువుగా ఉంటుందని చెప్పి దాన్ని కూడా దాని బ్రిడ్జ్ కూడా ఎక్స్పెక్ట్ చేసినారు కమిషనర్ గారు. ఆయన కమిషనర్ గారు మారిపోయినారు, ఇంజనీర్ గారు ఉన్నారు. అది ఒకటి. తర్వాత రామానాయుడు గారు మనకు వారితో అడిగాం, ఇక్కడ ఆ రామా థియేటర్, శ్రీరామ థియేటర్స్ ఉన్నాయి, దాని పక్కన అక్కడ మామూలు ఎలక్షన్ పోయినప్పుడు అడిగారు, సార్ మాకు ఇక్కడ రోడ్డు కావాలా, బ్రిడ్జి కావాలా, బ్రిడ్జి అయితే మాకు దగ్గర ఉంటుంది, నువ్వు లేకపోతే మన పాత బ్రిడ్జి నుంచి రావాలంటే ఇబ్బంది అవుతుంది.
విశ్వనగర్లో
ఆ పాత బ్రిడ్జి కూడా నేనే వేసాను. అది వరకు మనకు ఈ హైవేకు రోడ్డు రావాలంటే తిక్కస్వామి దగ్గరికి అని చెప్పి హాస్పిటల్ రావాలని, లేకపోతే వాళ్ళు హాస్పిటల్ నుంచి చుట్టూ ఎన్జిఓస్ కాలేజ్ చుట్టూ తిరిగిపోవాల్సిన అవసరం ఉండేది. ఆడ కూడా రోడ్ వేసాం. మళ్ళీ ఇంకో బ్రిడ్జ్ చేస్తే బాగుంటుంది చెప్పి ఆలోచనతో మనం దానికి కూడా 2.5 కోట్ల రూపాయలు కూడా శాంక్షన్ చేయడం జరిగింది. అది కూడా త్వరితగతిన రామనాయుడు గారు కూడా ఏళ్ళు రేపు ఇది వచ్చే జరుగుతుంది. వాళ్ళు పాపం నగరం ముందు ఆయన బాగా చొరవ తీసుకుని దాని మీద కూడా ఉన్నారు. ఈ బ్రిడ్జి కూడా మనం చెప్పాం, దీన్ని కూడా దాదాపు మేడం గారు కూడా చెప్పాలా, ఇది ప్రాసెస్ ఉంది. సిఎంఎస్ కూడా పెట్టారు. 9 కోట్ల రూపాయలు మన కుందు బ్రిడ్జ్ మీద మనం వేస్తా ఉన్నాం. నందమూరి నగర్ రోడ్డు ఆ రోడ్డు నందమూరి నగర్ నుంచి కూడా రోడ్ సిసి రోడ్ వేసాం. మీకు తెలుసు,
Okay sir.
Petrol bunk కాడ నుంచి మీరు అక్కడ అక్కడ పోయే వరకు కూడా నందమూరి నగర్ సిమెంట్ రోడ్డు కూడా తెలుగుదేశం పార్టీ అప్పుడు వచ్చేది. ఆ బ్రిడ్జ్ కూడా తెలుగుదేశం పార్టీ వేయడం జరిగింది. కాబట్టి ఈ రకంగా అభివృద్ధి కార్యక్రమాన్ని ఒక సంవత్సరం చేయడం జరిగింది అని చెప్పి దీన్ని విశేషంగా కూడా రేపు చేయడం జరుగుతూ ఉంది. కాబట్టి ఇన్ని మంచి కార్యక్రమాలు చేసినాము, ఇంత మంచి కార్యక్రమం చేయబోతా ఉన్నాం. కాబట్టి ప్రజల దృష్టికి తీసుకురావాలని చెప్పి దృష్టితోనే ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఈరోజు మరి మేము ఈరోజు మంత్రి గారు వస్తారు పిలిచాము, ఆయన కూడా ఈ కార్యక్రమాన్ని వచ్చినారు కాబట్టి బీసీ జనార్దన్ రెడ్డి గారు రాలేకపోయినారు. ఏదేమైనా కానీ వారు బై శాంక్షన్స్ ఇచ్చినందుకు ప్రత్యేకంగా వారికి ధన్యవాదాలు కూడా తెలియజేసుకుంటా ఉన్నాను. వారు నా తరపు నుంచి, నంద్యాల ప్రజల తరపు నుంచి అని చెప్పి తెలియజేసుకుంటున్నాను.
సార్ రోడ్డు వేడింగ్ ఏమైనా చేసాం?
అది
బంగారంగ లైను బైపా.
ఏముంది, అయిపోయింది, డెడ్ అయిపోయింది. ఆడ ఏం చేయగలుగుతాం? ఆడ అన్ని దేవాలయాలు మసీదులు ఉంటాయి, మళ్ళీ అది రిలీజియస్ ప్రాబ్లం అవుతుంది. రోడ్డు పోలీసులు కొంత అది మామూలుగా వన్ వే పెట్టారు, కానీ వన్ వే పెట్టినా కూడా అది బిజినెస్ కూడా కాబట్టి దాన్ని ఏం చేయలేకపోతా ఉన్నాం. నేనే సర్దుకొని పోతా ఉన్నాను.
చూస్తా ఉన్నారు కదా మీరు, ఆ హాల్లో దిగినా చిన్న కారు తీసుకుని మళ్ళీ మా ఇంటికి పోతారు. పెద్ద కారు పోతే మళ్ళీ రోడ్డు పైన మెమరీ కోసం బండి దగ్గర ఇంటికాడ కూడా ఎవరు రానియను. ఎందుకంటే ఎవరు వచ్చినారు కలెక్టర్ గారు లేకుంటే ఇలా వచ్చినారు మొత్తం బండలు పడ్డాయి. సాయి ప్రసాద్ గారు కానీ అజయ్ జైన్ గారు కానీ ఇంటికాడ వచ్చి కూర్చొని మాట్లాడమని చెప్తూ ఉంటారు. అంటే రానికే లేదు ఆడ ఎద్దరు రేపు చేయడం
శ్రీనివాస శ్రీనివాస
అని చేయడం జరుగుతుంది. ఇప్పుడు కలెక్టర్ గారు వచ్చినారు లేకుంటే 3-4 బండ్లు వచ్చినాయంటే పాపం దూరం అయిపోతాం. ప్రజలకు ఇబ్బంది ఉంది అందుకనే ఉద్దేశంతోనే నేను ఆడ ఎవరిని కూడా ఎక్కడ ఏదైనా ఉంటే మళ్ళీ పార్టీ ఆఫీస్ రండి మాట్లాడతామని చెప్పాలని చెప్తున్నాను.
ఇద్దరు
కాబట్టి రోడ్డు వైడనింగ్ గురించి ఆలోచన చేశారు. మీరు ఒకసారి ప్రజాభిప్రాయం తీసుకోండి, వాళ్ళ అభిప్రాయాన్ని బట్టి చేద్దాం. సీఎం గారు మెయిన్ రోడ్డు వైడనింగ్ చేయకపోతే పరిస్థితి ఏమైంది? మీరు లేరమ్మా. ఇంతకుముందు 2017లో రోడ్ వైడనింగ్ సీఎం గారు వచ్చి చేసినారు. ఇక్కడ ఎక్కడి నుంచి అమ్మా నంద్యాల వచ్చి దామకాలం మీద హాస్పిటల్ దగ్గర దామకాలం దగ్గర నుంచి గాంధీ చౌక్ వరకు ప్రజాభిప్రాయం తీసుకున్నాం. మేమందరం కూడా త్యాగం చేశాం. మీకు అందరూ తెలుసు, మాకు మా సంబంధించిన వాళ్ళ ఆస్తులే ఎక్కువ పోయినాయి. రాష్ట్ర విలువ దాదాపుగా అన్అఫీషియల్గా అయితే 1 కోటి రూపాయల పైన ఉంటుంది.
నువ్వు మైక్ పెట్టి కరెక్ట్ అట్నే పెట్టాలి మైక్ నువ్వు.
ఎందుకంటే మా సినిమాలు, రెండు సినిమాలకి నా కుటుంబంలో ఆస్తులు
కరెక్ట్ పెట్టినా.
చిన్న మాత్రం.
ఇచ్చినాను. త్యాగం చేశాము. ఇప్పుడు బైబిల్ సీట్ అయితే మీ ప్రజా అభిప్రాయం కనుక్కోండి, మీ విలేకరులు కాబట్టి మీరు వాళ్ళ అభిప్రాయాన్ని బట్టి మనం.